Praise Lord. ఈ లోకమునకు మనం ఏమై ఉన్నామనే అంశం పైన మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఏడవ భాగముగా మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారంగా చూసినట్లయితే, ఈ లోకమునకు మనం ఏర్పరచబడిన వంశము అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలనాడున యేసు ప్రభు తెలియని భామలను ఏర్పరచుకొని ఉంటున్నాడు. ఈనాడున దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. ఒకప్పుడు మనం ఎలాగుంటిమి? మన దేశంలో కులమును బట్టి కొందరు ఎక్కువ చూడడము, కొందరిని తక్కువ చూడడము జరుగుతుంది. కానీ మన ప్రభు దృష్టిలో అందరూ సమానులే అని యెషయా గ్రంథం 41 అధ్యాయం 9 నుంచి 10 వరకు మనము చూస్తుంటున్నాము. అవును, నిజంగానే ఒకప్పుడు మనము ఎలాగుంటేమో మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 29 వచనం ప్రకారం చూసినట్లయితే, అజ్ఞానులము, బలహీనులము, నీచులము, తృణీకరింపబడిన వారము, ఎన్నికలేని వారము, పాపులముగా ఉండగా దేవుడు ఏర్పరచుకొని ఉంటున్నాడు. ఎందుకు? ఆయన మనల్ని పరలోక రాజ్యములో చేర్చాలని, మనల్ని కాపాడి సంరక్షించాలని, సంరక్షించి వర్ధిల్ల చేయాలని, అభివృద్ధిపరిచి ఆశీర్వదించాలని, పరలోక రాజ్య వారసులగుటకును నిత్య జీవము ఇచ్చుటకును తన సొత్తైన ప్రజలుగా దేవుడు ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. దేవుడు నిన్ను నన్ను బలపరిచి దీవించి దినమంతా కూడా కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.